ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. మన స్టార్ లైట్ స్టోరీ ఛానల్కు స్వాగతం. ఈ రోజు ఒక పేద పిల్లోడు తన డబ్బు సమస్య నుండి ఎలా బయటపడ్డాడో చూద్దాం. ఒకప్పుడు చంద్రగిరి రాజ్యంలో పెనుమూరు అనే గ్రామంలో రంగ అనే ఒక పేద బాలుడు తన తండ్రి నింగప్ప మరియు తల్లి నింగవ్వతో కలిసి నివసించేవాడు. అతను మనసు చాలా మృదువుగా ఉండి అందరికీ మంచిదే కావాలని ఆకాంక్షించేవాడు. అతని తండ్రి నింగప్ప గాజుల వ్యాపారి. నింగప్ప ఊరూరా తిరిగినా తిండి మరియు బట్టలకు సరిపడా సంపాదన దొరకడం లేదు. రంగ దేవుడి భక్తుడు. ప్రతిరోజూ రంగ తన ఇంటి దగ్గర ఉన్న చెట్లలో పూసిన పువ్వులను తీసుకుని ఆ ఊరిలో ఉన్న శ్రీరాముడి గుడికి వెళ్లి పువ్వులను దేవుడికి సమర్పించి తన కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలని ప్రార్థించేవాడు. చంద్రగిరి రాజ్యంలో నందివర్మ అనే సామంతుడు పరిపాలించేవాడు. అతను ప్రజలకు ఎప్పుడూ పోటీలు మరియు ఆటలు పెట్టి రంజింపజేసేవాడు మరియు విలువైన బహుమతులను కూడా ఇవ్వడం ద్వారా గౌరవించేవాడు. ఒకరోజు రంగ నదిలో స్నానం చేస్తుండగా ఒక తేనెటీగ రెక్క నీటిలో పడి మునుగుతోంది. కాపాడు కాపాడు అని అరుస్తోంది. రంగ చెవికి వింది. రంగ మాటల తేనెటీగను చూసి క్షణం ఆశ్చర్యపోయాడు. ఒక ఆకుతో సహాయంగా దానిని తీసుకుని నదీ తీరానికి జాగ్రత్తగా ప్రాణాపాయం నుండి రక్షించాడు. అప్పటినుండి ఆ మాటలు చెప్పే తేనెటీగ రంగకు ఎంతో స్నేహితుడైంది. వారు ప్రతిరోజూ ఎన్నో విషయాలు మాట్లాడేవారు మరియు ఆటలు ఆడేవారు. ఒకసారి నందివర్మ కుండ కొట్టే పోటీని ఏర్పాటు చేశాడు. అలాగే పోటీదారులు వామ మార్గంలో కూడా పోటీలో గెలవడానికి అవకాశం ఇచ్చాడు. అది వెయ్యి అడుగుల దూరపు పోటీని ఏర్పాటు చేశాడు. అందులో గెలిచిన వారికి పదివేల బంగారు ముద్రలు ఇస్తామని ప్రకటించాడు. ఆ పోటీ పెనుమూరు గ్రామం నుండి ప్రారంభమై శ్రీరాముడి గుడి వరకు ముగియనుండేది. ఇది విని రంగ కూడా పాల్గొనాలనుకున్నాడు. కాని వెయ్యి అడుగుల దూరం కన్నులకు కట్టుతో నడవడం సాహసోపేతమైన పని. రంగ శ్రీరాముడి గుడికి వెళ్లి దేవుడిని సహాయం చేయమని అడిగాడు. అతని ప్రార్థన చూసి తేనెటీగ అతనికి ఒక సలహా ఇచ్చింది. ఒక ఉపాయం ఉంది, దానిని చేస్తే నువ్వు తప్పకుండా ఈ పోటీలో గెలుస్తావని చెప్పింది. ఆ ఉపాయం ఏమిటంటే, రాజు పోటీదారులకు వామ మార్గంలో కూడా పోటీలో పాల్గొనవచ్చని చెప్పడం వలన ఈ ఉపాయం చెబుతున్నానని తేనెటీగ ఉపాయం చెప్పింది. అదేంటంటే, రామ అంటే రైట్, లక్ష్మణ అంటే లెఫ్ట్, సీత అంటే స్ట్రైట్ మరియు హనుమాన్ అంటే హిట్ అని తేనెటీగ చెప్పి దానిని చూపిస్తుందని సలహా ఇచ్చింది. రంగ కూడా ఒప్పుకున్నాడు. పోటీ ప్రారంభమైంది.
రాజు నందివర్మ, మంత్రులు, ఆ ఊరి అధికారులు అందరూ వచ్చి గుడి దగ్గర కూర్చున్నారు. వేలాది మంది ఆసక్తిగా ఎవరు గెలుస్తారో చూడడానికి ఎదురుచూస్తున్నారు. చాలామంది పోటీ చేసినప్పటికీ అర్ధ దారిలోనో లేదా ప్రారంభంలోనే సరైన దారిలోకి సాగకుండా ఓడిపోయేవారు లేదా దారిలో తప్పిపోయేవారు. తిరిగి బాలుడు రంగకు వచ్చినప్పుడు అందరికీ ఆసక్తి రంగ గురించి. పెద్దవాళ్ల చేతలే కాకుండా ఈ పిల్లాడి వల్ల అయ్యే పనేనా అని అనుకున్నారు. అతని కన్నులకు కట్టుతో చేతికి ఒక కర్ర ఇచ్చి అతన్ని మూడుసార్లు తిప్పి గ్రామం ప్రారంభ దారిలో నిలిపారు. అతను శ్రీరాముడిని స్మరించుకుంటూ ముందుకు అడుగులు వేసుకుంటూ వెళ్ళాడు. ఆ తేనెటీగ రంగ చొక్కాయి నుండి బయటకు వచ్చి అతనికి సహాయం చేయడం ప్రారంభించింది. అతను సరిగ్గా దారిలోకి వెళ్ళినప్పుడు అది మౌనంగా ఉండేది. అతను దారి తప్పినప్పుడు కుడికి రావడానికి రామ అని, అలాగే ఎడమకు రావడానికి లక్ష్మణ అని చెబుతూ ఎవరికీ అనుమానం రాకుండా సహాయం చేసింది. అతను ముందుకు ముందుకు సాగడానికి సీత, సీత అని రంగకు ప్రేరేపించి జాగ్రత్తగా ఎక్కడా తప్పకుండా చూసుకుని పోయేందుకు సహాయపడింది ఆ మాటల తేనెటీగ. చివరికి రంగ తేనెటీగ సహాయంతో జాగ్రత్తగా కన్నులకు కట్టున్న గుడికుండ వద్దకు చేరాడు. తేనెటీగ హనుమాన్ అని చెప్పింది. రంగ తేనెటీగ సహాయంతో శ్రీరాముడిని స్మరించి ఒక్కసారిగా బలంగా చేతిని ఎత్తి చేతిలో ఉన్న కర్రతో కుండను కొట్టాడు. అక్కడ ఉన్న అందరూ ఆనందించారు. అక్కడి రాజు, మంత్రి తదితర పెద్దలు చప్పట్లు కొట్టారు. రాజు నందివర్మ రంగను పిలిచి పదివేల బంగారు నాణ్యాలను బహుమతిగా ఇచ్చాడు. అప్పటినుండి రంగ ఎటువంటి డబ్బు సమస్య లేకుండా తండ్రి తల్లికి సహాయంగా నిలిచి ఆనందంగా తేనెటీగతో కలిసి ఆటలు ఆడుతూ జీవించాడు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త కథతో కలుద్దాం.